హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. Tirumala ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామిని ఎన్నిసార్లు చూసినా మళ్ళీ చూడాలనిపిస్తుంది కదా. అయితే ఈసారి ప్రత్యేకత ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళు సుప్రభాత సేవకి, మేమేమో కళ్యాణ దర్శనానికి వెళ్ళామన్నమాట. ఇంతకుముందు నాకు తెలిసిన వాళ్ళు సుప్రభాత సేవకు వెళ్ళొచ్చాము, ఆన్లైన్లో లక్కీ డిప్ ద్వారా సుప్రభాత సేవ వచ్చిందని చెప్తూ ఉంటే అబ్బా ఏంటి మేము ఎన్నిసార్లు వేసినా మాకు రాదేంటి అనుకునేదాన్ని. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు దగ్గర దగ్గర తొమ్మిది నెలల నుండి ఎవ్రీ మంత్ ట్రై చేస్తూ ఉంటే వాళ్ళకి వచ్చిందనమాట. ఇప్పుడు ప్రతి నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఎలక్ట్రానిక్ లక్కీ డిప్లో మనం అప్లై చేసుకుంటే అదే నెల ఇరవై ఒకటో తేదీలోపు మనకి లక్కీ డిప్ వచ్చిందో లేదో కూడా తెలిసిపోతుంది. ఇరవై రెండో తేదీ నుండి కళ్యాణ దర్శనము, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఇవన్నీ ఓపెన్ అవుతాయి. ఇక మాకు రూమ్స్ అయితే ఇలా నందకంలో ఇచ్చారు. చూడండి, రూమ్స్ చాలా బాగున్నాయి. ఇండియన్ అండ్ వెస్ట్రన్ టాయిలెట్ కూడా ఇచ్చారు. సో ఇక మీదట మనం కూడా ప్రతిసారి ట్రై చేస్తూ ఉంటే ఏదో ఒక నెలలో అయితే లక్కీ డిప్లో మనకు కూడా సుప్రభాత సేవ వస్తుందనే నమ్మకం అయితే వచ్చింది నాకు. తిరుమల వెళ్ళిన తర్వాత ఇలా వెంగమాంబ అన్నప్రసాదంలో ఒక్కసారైనా అన్నం తినకపోతే ఆ స్వామివారి ప్రసాదం మనకు దక్కలేదనే ఫీలింగ్ వస్తుంది కదా. నిజంగా అంత అద్భుతంగా మెయింటైన్ చేస్తారు ఇక్కడ. టేస్ట్, నీట్నెస్, టైం మెయింటెనెన్స్, ఎంతమంది వచ్చినా కాదనకుండా లేదనకుండా ఎంత చక్కగా వడ్డిస్తారో కదా ఇక్కడ. ఇక్కడ కంది పచ్చడి చేస్తారు కదా, ఆ కంది పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. దానికోసమైనా నేను ప్రతిసారి వెంగమాంబలో ఒక్కసారైనా భోంచేస్తాను. ఇలా ఈ అరిటాకు భోజనం వాళ్ళు ఇలా ఫాస్ట్గా వడ్డిస్తూ ఉంటే అమ్మో వచ్చేస్తున్నారని ఫాస్ట్గా తినడం అంతా భలే గమ్మత్తుగా ఉంటుంది కదా. మా పిల్లలు చిన్నప్పుడైతే ఫ్రీ భోజనమా అయితే మేము రామనేవాళ్ళు, కానీ ఒక్కసారి అక్కడికి వచ్చిన తర్వాత మాత్రం ఎవరికైనా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. నందకంలో రూమ్స్ ఇవ్వడం వలన మాకు టెంపుల్కి వెళ్ళడానికి, వెంగమాంబకు వెళ్ళడానికి అన్నిటికీ చాలా దగ్గరైంది. అసలు కారు తీసే అవసరమే రాలేదు. ఇలా తిరుమలలో ఆలయంకి ఎదురుగా ఇక్కడ కూర్చున్నా చాలు, ఆ ఫీలే చాలా తృప్తిగా అనిపిస్తుంది. అందరికీ ఇలాగే అనిపిస్తుందో నాకే ఇలా అనిపిస్తుందో తెలియదు, కానీ స్వామివారి దర్శనం అయ్యి కొంచెం అలా పక్కకు రాగానే మళ్ళీ స్వామివారి రూపమే మర్చిపోతుంటాను నేను. మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేసుకుందామన్నా గుర్తురాదు ఆ రూపం, మళ్ళీ ఇంకొకసారి దర్శనానికి వెళ్ళాలనిపిస్తుంది. ఇదంతా మామూలే అనుకోండి ప్రతిసారి నా చిన్నప్పటి నుండి. దర్శనమే కాదు, ఇలా తిరుమలలో తిరుగుతుంటే అబ్బా ఎన్ని రోజులైనా ఇక్కడే ఉండిపోవాలన్నట్లు అనిపిస్తుంది. ఎందుకో గాని తిరుమల వెళ్తే చాలు మనసుకి అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ ప్రశాంతత ఇక వేరే ఏ టెంపుల్స్ దగ్గరకు వెళ్ళినా దర్శనం అయితే చేసుకుంటాం, కానీ ఇక్కడున్నంత నీట్నెస్, ఇక్కడున్నంత ప్రశాంతమైన వెదరు ఎందుకో ఇంకెక్కడికి వెళ్ళినా ఇంత ఫీల్ రాదు. అన్నట్లు మరొక విషయం అండి, చాలా మంది గరుడ వ్యూ పాయింట్ చూడాలనుకుంటారు కదా, అది ఎక్కడుందో మీకు తెలుసా? మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ పాప అడిగితే గానీ నాకు కూడా గుర్తు రాలేదు గరుడ వ్యూ పాయింట్ చూపించమని. ఇదిగోండి, ఇదే గరుడ వ్యూ పాయింట్. మరి మీరు ఇంతకు ముందు చూసారా? చూడని వాళ్ళు ఈసారి చూడండి.
ఓం నమో నారాయణాయ నమః. గోవిందా గోవింద.
తిరుమల నుండి దిగి వచ్చేప్పుడు ఆంజనేయ స్వామి అంతా దాటి కిందికి వచ్చే దగ్గర కనిపిస్తుంది అనమాట ఈ గరుడ వ్యూ పాయింట్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.